10 సంవత్సరాలు నిండిన పసిపాపని మానభంగం చేసి హత్య చేసిన దుర్మార్గుడు అన్నా వీడు.
ఈ రెడ్ లైన్ ఏరియాలో పసిపిల్లలపై దారుణమా? రాణా, నువ్వు చెప్పేది నిజమా? అయితే ఇలాంటి దుర్మార్గుడికి చరమగీతం పాడాలి. ఈ నీచుడిని చూసి ఏ మగాడైనా సరే ఆడదానిపై కన్నెత్తి చూశాడో ఈ దుర్మార్గుడితో ప్రజలకు తెలియాలి ఇతని చావు భయంకరంగా. ఈ రెడ్ లైన్ ఏరియాలో అమ్మాయిలపై దారుణమా? రానా, పండుకోబెట్టు. ఈ రెడ్ లైన్ ఏరియాలో పసిపిల్లలపై దారుణమా? ఈ దెబ్బకి ఆ దేవుణ్ణి తలుచుకో. రాణా,
అన్నా
ఈ శవాన్ని ఆ కొమరబండ చెరువులో వేసేయి.
అలాగే అన్నా.